Hi friends, welcome back to our Pallavi Borewells. And ఇక్కడ చూసుకోవచ్చు, మన అద్దంకి సరౌండింగ్లో మారుమూల గ్రామంలో రైతులని ఫస్ట్ టైం నేనైతే ఇంటర్వ్యూ అయితే చేస్తున్నాను. అండ్ చూద్దాం, ఇప్పుడైతే ఎవరి దగ్గర కనీసం చేతిలో రూపాయి కానీ లేవు, మొత్తం పెట్టుబడులు పెట్టి ఆదాయం లేక గందరగోళంగా ఉన్నారు రైతులు. అండ్ మనం అయితే ఫస్ట్ టైం అయితే ఇంటర్వ్యూ అయితే చేస్తున్నాం. మన పక్కన వీళ్ళైతే ఉన్నారు. అండ్ కనుక్కుందాం, చూద్దాం. అన్న, మీ పేరు?
రెడ్డి రెడ్డి శంకవారపాడు మాది.
పేరు?
కొనిగి వెంకటేశ్వర్లు.
మీ పేరు అన్న?
నా పేరు ఏడుకొండలు, రెడ్డిపాలెం, శంకవరపాడు.
ఊరు? ఓకే. మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మేము పది పది ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాం.
ఇరవై సంవత్సరాల నుంచి. నువ్వన్నా?
నేను పది సంవత్సరాలు చేస్తున్నాను.
ఓకే. మీ కుటుంబంలో ఇంకెవరైనా వ్యవసాయం చేస్తున్నారా?
మేము అన్నదమ్ములు వేరుపోయాం.
మీరన్నా?
మే మా నాన్నలు చేసేవాళ్ళు, తర్వాత మేము చేస్తున్నాం.
ఓకే. మీరు? మీ పొలంలో ఏ పంటలు వేస్తున్నారు? ఇప్పుడు ఏ పంటలు వేశారు?
నేను కౌలు పొలం వేస్తున్నా.
ఓకే.
ఐదు ఎకరాలు కౌలు పొలం వేస్తున్నా. పదిహేను బస్తాలు వడ్లు ఇవ్వాలి రైతుకి, వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళకి పొలం వాళ్ళకా?
మేము పెట్టుబడులు పెట్టుకొని ఏదో చాకరీ చేసుకొని మేము పండించుకొని అవి అమ్మపోయేలేకి లాస్ వస్తుంది.
ఓకే.
ఈ వడ్లు బత్త ఏమో పదమూడు వందల యాభై అంటున్నారు. మందు బత్తా కాడికి పోతేనే, ఎరువులు కాడికి పోతేనేమో పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు, మూడు వందలు వేరే అంటున్నారు.
అది ఇవి ఉంటాయి కదా మందులు.
మందులు ఒక బుడ్డి కదిలిస్తే రెండు వేలు, పద్దెనిమిది వందలు అటు చెబుతున్నారు. కనీసం చివరికి వచ్చేలేకి నలభై వేలు పెట్టుబడి అవుతుంది. ఏం ఒక్క రూపాయి మిగలటంలా అది మా బాధ రైతులకి.
మీరు ఇప్పుడు ఆ పంటనే వేయడానికి కారణం ఏంది?
కానీ ఏం చేయలేక అదే చేసుకుంటున్నాం.
ఏ పంట వేసారు ఇప్పుడు?
మొక్కజొన్న వేసిన, వరి వేసాం, రెండు వేసాం.
మొక్కజొన్న రెండు వేసారు. ఓకే. మీ పొలానికి నీరు ఎలా అందుతుంది?
నీళ్ళు బాగానే ఉన్నాయి,
బోరు ఉందా లేకపోతే కాలువ నీళ్ళ?
బోర్లు ఉన్నాయి, కాలువ నీళ్ళు ఉన్నాయి,
అన్నీ పక్కన పక్కనే అందుబాటులో ఉన్నాయా?
అందుబాటులోనే ఉన్నాయి.
విత్తనాలు, ఎరువులు, మందులు అన్నీ సౌకర్యమైన ధరల్లో కొంటున్నారా?
ఏడ సౌకర్యం ధరలు ఉన్నాయి, ఏముంటాయి సౌకర్యాలు? మందులు పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు చేస్తున్నారు. ఒక డిఏపి బత్తా పదమూడు వందల యాభై, ఇరవై ఎనిమిది కదిలిస్తే పద్దెనిమిది వందలు, పద్నాలుగు ముప్పై ఐదు పద్నా పద్దెనిమిది వందలు. ఎంత బుడ్డి కదిలియాలంటే పద్దెనిమిది వందలు, రెండు వేలు
అయ్యే సరిపోతున్నాయి డబ్బులన్నీ.
అవి అయ్యే సరిపోతున్నాయి. ఇంకా లాసే వస్తుంది. ఏం చెయ్యలేక మనం పొలం అలవాటు పడి మనం ఆ పొలం మీదనే ఏదో అట్నే గడుపుతున్నాం.
వ్యవసాయం చేస్తూ మీరు బాగా ఇబ్బంది పడిన సమస్య ఏది ఈ పాతికేళ్లలో?
వ్యవసాయం చేస్తూ ఈ పాతికేళ్లలో ఇబ్బంది పడే పని ఏముందంటే, ఇప్పుడు వ్యవసాయం చేస్తూనే ఉన్నాము, పెట్టుబడి పెడుతున్నాము. ఇంక మనం ఈ ఈ పొలం నమ్ముకుంటున్నాము, ఇంకే ఇంక మనం ఎటు పోలేము. ఇంక దాని మీదనే మేము జీవనం చేస్తున్నాము. కానీ లాభం వచ్చినా నష్టం వచ్చినా ఒక్కొక్క సంవత్సరం లాభం వస్తుంది, ఒక్కొక్క సంవత్సరం నష్టం వస్తుంది. కానీ మనం చెప్పేది ఏంటంటే, ఈ మందులు హై రేటు పెట్టి కొనటం.
ఉమ్, ఉమ్,
ఈ ఈడ ఇత్తనాలు రేటుకు వచ్చేలేకే వాళ్ళు పదిహేను వందలకి ఇస్తావా, పదహారు వందలకి ఇస్తావా, పన్నెండు వందలకి ఇస్తావా అని చెప్పి అడగటం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంక మనం ఆ ఇంట్లో ఉంచుకోలేముగా, అందుకని చెప్పని ఇంక వాటిని ఆ రేటుకి అమ్మేస్తున్నాము.
ఉమ్, ఓకే.
గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఎప్పుడో వస్తారు, కొంటారు.
ఉమ్,
ఆ డబ్బులు కూడా స ఒకసారి ఇవ్వరు.
ఉమ్,
ఒకసారి ఇవ్వకపోతే ఇక్కడ మనం పెట్టుబడి పెట్టి తెస్తాం కదా,
మందుల కొట్టుల్లో
ఉమ్,
వాళ్ళేమో గోల గోల చేస్తుంటారు.
అదేలే.
అందుకని వీళ్ళకే అమ్ముతున్నాము. అమ్మితే ఏదో పెద్దగా ఆదాయమే రావట్లేదు.
అదేలే.
కూలికి పోలికి పోయి
మేము మేము బంగారం బంగారం అంతా బ్యాంకులో పెట్టి భార్యల తాలిబొట్లు కూడా పెట్టి తీసుకొచ్చి ఎగసాయం చేస్తున్నాము.
ఉమ్, ఉమ్,
కానీ మాకేమి ఆదాయం ఏమి రావట్లేదు.
ఆదాయం లేదు. వాతావరణ మార్పుల వల్ల మీ పంటకి ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా?
ఇబ్బంది ఏమో, తెగుళ్ళు వస్తున్నాయి. వాతావరణం మారుతున్నా మందులు కొడతా ఉన్నాం.
ఉమ్, ఉమ్,
ఆ మందులు కాడికి పోతే వేలు వేలు అవుతున్నారు.
ఉమ్,
ఇంకా ఆడ అప్పులు పెట్టి మేము బంగారాలు బ్యాంకుల్లో పెట్టి తీసుకొచ్చి చివరికి వచ్చేలేక దానికి దానికి సరిపోతుంటాం, లాసు రావటం, ఇబ్బందులు పడుతుంటాం.
ఉమ్, అదే.
ఇంకేం పనులు చేయలేక మనం మనం ఇదే పని.
ఉమ్, అదేలే.
మనం
మార్కెట్లో పంటలకి సరసమైన ధర ఉందా?
ఏం ధర ఉంది?
అంతేనా?
పదమూడు వందల యాభై అంటున్నారు, పదమూడు వందలు అంటారు.
ఉమ్, ఉమ్,
మా సరుకు వచ్చేలేకి వాళ్ళకి విత్తనాలు కాడికి పోతే మొక్కజొన్నలు కొనాలంటే మూడున్నర కేజీ రెండు వేలు.
ఉమ్, ఉమ్,
ఇటు విత్తనాలకు పాతి కేజీలు వడ్లు కొనాలంటే పదమూడు వందలు, పన్నెండు వందల యాభై అట్ట అమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్, అదేలే.
వడ్లు బత్త డెబ్బై ఐదు కేజీలు వాళ్ళు కొనాలంటే పదమూడు వందలు అంటున్నారు.
ఉమ్, ఇదే.
ఇంకా రైతుకి ఎట్ట మిగిలితే నలభై ఐదు వేలు పెట్టుబడి అవుతుంది.
ప్రభుత్వ పథకాలు మీకు ఉపయోగపడుతున్నాయా?
ప్రభుత్వ పథకాలు ఏముందిలే, ఏదో ఏమున్నాయి ఉపయోగపడిన
ఆ, ఇప్పుడు పెట్టిన పథ- పథకాలు కానీ
కొంతమందికి ఉపయోగపడుతున్నాయి. ఈ కౌలు రైతులకి
ఇది లేదు.
లేదు.
సొంత పొలం ఉన్న వాళ్ళకి ఉపయోగపడతాయి.
సొంత పొలం ఉన్న వాళ్ళకి ఉపయోగపడతాయి కొన్ని, కొన్ని ఉపయోగపడవు.
ఉమ్, ఉమ్. మీ రోజువారీ జీవితం ఎలా ఉంది ఈ వ్యవసాయంలో మామూలుగా?
జీతం ఏముంది, ఇంక అట్నే గడిచిపోతూ ఉంది.
ఉమ్,
ఇవంతా ఎందుకు, ఒక దోసకాయ మనం ఆడ ఆడ తీసుకెళ్తే వాళ్ళు అక్కడ ఎంత వేస్తున్నారు, కే యాభై కేజీల టిక్కీని ఆడ వాళ్ళు మూడు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై వేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ తీసుకొచ్చి అమ్మాలంటే అదే దోసకాయని ముప్పై రూపాయలు అమ్ముతున్నారు కేజీ. ఏంది ఒక బెండకాయ పది రూపాయలకి వేసుకుంటున్నారు కేజీ ఆడ మార్కెట్లో.
ఓకే. ఉమ్, అదే.
ఇక్కడ వీళ్ళు ముప్పై ఐదు
ఉమ్.
ముప్పై రూపాయలు
రూపాయలు అమ్ముతున్నారు.
అంటే రైతు పండించిన రైతుకి ఉపయోగం లేదు, అక్కడ కొనుక్కునేవాడికి ఉపయోగం లేదు, మధ్యలో ఉన్న వాళ్ళు.
ఉపయోగం లేదు.
అది మధ్యలో వాళ్ళు తినేస్తున్నారు.
మధ్యలో ఉండేవాళ్ళు తినేస్తున్నారు. సొరకాయ రూపాయి రూపాయి పెడుతున్నారు, రూపాయి రూపాయి అమ్ముతున్నారు అక్కడ మార్కెట్లు తీసుకుంటున్నారు.
ఓకే,
ఇక్కడ పద్నాలుగు రూపాయలు పదిహేను రూపాయలు అమ్ముతున్నారు మాకు మళ్ళీ అదే సొరకాయ.
అదేలే. పండించి మీరు పైకి పంపించినప్పుడు మళ్ళీ కిందకు వచ్చి మీరే కొంటున్నప్పుడు ఆ రేట్లు బాగా ఎక్కువ పెరుగుతుంది.
ఎక్కువైపోతుంది, రేట్ లేదు.
మళ్ళీ మీరు అమ్మేటప్పుడు ఆ రేట్ లేదు. ఓకే. మీ కుటుంబం నుంచి సహాయం ఎలా ఉంటుంది?
మా కుటుంబం ఏముంది, ఇదే పొలం పని చేసుకోవటం, ఏదో కూలి పనికి పోవటం,
మీరు వ్యవసాయం కాకుండా ఇంకేమన్నా పనులు చేస్తున్నారా?
దాని మేమేం పనులు చేయం, వ్యవసాయం.
ఓన్లీ వ్యవసాయమే. భవిష్యత్తులో మీ పొలం ఏమి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? మీ పొలాన్ని
భవిష్యత్తులో ఏముంది, ఈ పొలం ఇది మొక్కజొన్నలు వేసుకోవటం, వరి నాటుకోవటం, అంతే.
ఎప్పటికైనా వ్యవసాయమే.
మేమేం పనులు చేయం.
ఆర్గానిక్ ఫార్మింగ్ మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే ఏ మందులు కొట్టకుండా ఓన్లీ పంట పండించే తీరులో పండియాలంటే దానికి మీ అభిప్రాయం ఏంటి
అభిప్రాయం అంటే అది అదేంటంటే మనం దాన్ని ఈ మా నేలకు అది సెట్ కాదు.
ఆర్గానిక్ ఫార్మింగ్కి?
మా మందేయకుండా మాది అసలు పండనే పండదు. మందు వేస్తేనే అది ఒక మందు వేసిన ఒక ఇరవై రోజులు దాకా ఉంటుంది ఆ బిర్రు. మళ్ళీ ఎప్పుడైనా దిగిపోద్ది, మళ్ళీ మళ్ళీ ఇరవై రోజులు మళ్ళీ వేసుకోవాల్సిందే మందు. పురుగు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది.
అదేలే.
ఈ మొక్కజొన్నకు కానీ ఊరికి కానీ పురుగు మాత్రం ఎక్కువగానే ఉంది. ఎక్కువ మందులు కొడతానే ఉన్నాము. ఇప్పుడు మొక్కజొన్నకు వచ్చి ఇప్పుడు ఆరు సార్లు కొట్టాము మందు. ఆరు సార్లు కొట్టినా కానీ మళ్ళీ ఇప్పుడు పైన దాసర కణనే కొట్టేస్తుంది.
అదేలే.
వరికేమో ఆకు చుట్టు పురుగు, అది మళ్ళీ కొడతానే ఉంటాము మందు. మళ్ళీ ఒక ఇరవై రోజుల దాకా ఆగుద్ది, మళ్ళీ వస్తానే ఉంది.
అదేలే.
అక్కడ మందులు కొట్టుకు అడిగిపోతే వాళ్ళు ఆ మందు ఈ మందు అని చెప్పి అంటారు, వాళ్ళు ఇస్తారు. అంటే మనకు తెలియదు కదా పెద్దగా, ఇస్తారు, తీసుకొచ్చి కొడతాము.
అదేలే.
అదే రేట్లు ఏమో వాళ్ళు ఒకసారి యాభై గ్రాము వంద గ్రాములు బుట్టి వచ్చి రెండు వేలు ఏంది పద్దెనిమిది వందలు అటు అటు తీసుకుంటారు.
అదేలే బాగా.
అటు తీసుకుంటే దానికి సరే మనం ఇంకా చేసేది ఏముంది, ఇప్పుడు మనం ఎట్ట వ్యవసాయం చేస్తున్నాం, ఇంకా ఇంకా రెండో పని చేయలేము.
అదేలే.
ఇంకా వాళ్ళు ఇచ్చింది తీసుకొచ్చి కొట్టుకోవటం, ఏదో మిగిలితే వాళ్ళు తీసుకొని తగిలితే మనం చేసేది ఏం లేదు.
అదేలే.
దీని గురించి మరి <coughs> మన ప్రభుత్వం వాళ్ళు కూడా ఆలోచించాలి రైతుల గురించి.
ఆ ఎరువులు కొంచెం తగ్గించి రైతుకి
ఇప్పుడు
రైతుకి గిట్టుబాటు ధర ఉంటే చాలు,
యువత యువత కాలేజీలు అయిపోయినా స్కూళ్ళు అయిపోయినా ఏమన్నా ఇంకా తర్వాత దాన్ని మానేసి వ్యవసాయం వైపు రావాలనుకుంటే మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు కూడా ఆలోచించి.
ఎగసాయం ఎందుకు గిట్టుబాటు ధర ఉంటే ఎగసాయం చేసుకుంటే బాగానే ఉంటాం. గిట్టుబాటు ధరలు లేకండి.
అదే మామూలుగా ఇంకా చదువుకున్నా చదువు చదువుకోవాలని అంటారు, వ్యవసాయం వద్దు.
చదువుకోవాలంటే ప్రతి ఒక్కరు చదువుకొని ఏం చేస్తారు?
అదేలే.
వ్యవసాయం చేసేవాళ్ళు లేకపోతే మనం తిండి తినే తిండి ఎట్టా?
రైతులని ఈ సమాజం ఎలా చూడాలని అనుకుంటున్నారు మీరు?
సమస్య అంటే ఎలా చూసేది ఏముంది ఇక?
అంటే కొంతమంది తీసేస్తావా మాట్లాడతారు కదా రైతుల్ని, దాని గురించి మామూలుగా.
రైతులు తీసేస్తే ఏం ఏం చేస్తారు ఇంకా?
ఉమ్,
పండించేవాడు ఎవడు, తినేది ఎట్ట మనం?
అదేలే.
రైతు పండిస్తేనే కదా ప్రభుత్వం జనం తినేది.
ఉమ్,
ఇప్పుడు మనం రైతు పండిస్తేనే కదా మనం తినేది.
ఉమ్,
రైతు పండియకుండా మనం ఏం తింటాం?
అదేలే.
ఆ స్కీమ్ ఏమని ఇవన్నీ రోగాలు వస్తా ఇవన్నీ గందరగోళంగా ఉంటుంది.
ఉమ్,
రైతు పంట పండిస్తే జనాలు తినాలన్నా ఏం చేయాలన్నా బాగుంటుంది.
అదే.
రైతు లేకుండా ఏ ఏముంది ఇంకా?
కొత్తగా కొత్తగా వ్యవసాయం చేయాలనుకునే వారికి మీ సలహా ఏమిటి? కొత్తగా పొలాలు వేయాలనుకుంటారు, వాళ్ళకి మీరు చెప్పాలనుకుంది ఏంటి?
చెప్పాలనుకుంది వాళ్ళు వాళ్ళు చేసుకోవటం.
ఉమ్, అంటే మామూలుగా మేమే నష్టపోతున్నాము, మీరు నష్టపోవడం మాకు ఇష్టం లేదని అలాగే ఏమన్నా చెప్పాలనుకుంటారు కదా, అలాగా. ఇప్పుడు మీరే పెట్టుబడులు పెట్టి నష్టపోయి ఉన్నారు కదా, అలాగా.
మేము వాళ్ళు ఏం చేయలేక వాళ్ళు పండించుకోవటం.
అదేలే. ఒక రైతుగా మీ కల ఏంటి?
రైతుకు కళ ఏముంది ఇంకా?
ఉమ్, మామూలుగా పెట్టిన పెట్టుబడితో సహా ఒక రూపాయి ఇస్తే లాభంగా బాగుండే.
ఒక రూపాయి ఏందన్నా మామూలుగా పైన అధికారులు కట్టే రైతుకెళ్ళి చూస్తే ఈ రైతు కూడా బాగుంటాడు.
ఉమ్, అదే. మీరేమని చెప్పాలనుకుంటున్నారన్న?
చెప్పేది ఏముంది ఇంక అదే గిట్టుబాటు ధరలు వేస్తే రైతు ఏదో ఒక పావలా తింటాడు.
ఉమ్, ఉమ్,
లేదంటే ఇంకా ఇంకెట్నే ఇంక జీవనం సాగించుకుంటూ పోవటమే. మనం చేసేది ఏముంది, అంతా వాళ్ళు పైవాళ్ళు. ఇప్పుడు మొక్కజొన్న వేసాము,
ఉమ్,
ఎకరానికి వచ్చి నలభై వేలు దాకా పెట్టుబడి అవుతుంది.
ఉమ్,
అవి గట్టిగా పండితే, అంటే ఇది రాళ్ళ పొలం కదా, అంటే కొంత లెక్క ఏమో ఒక ముప్పై ఐదు బత్తాల మధ్య పండుద్ది, మనమేమో ముప్పై లోపే పండుతాయి ఏదే ఈ ఈ పొలాలు.
ఉమ్,
దానికి ఏదో గిట్టుబాటు ధర ప్రభుత్వం చూసి వదిలితే ఏదో ఒక రూపాయి వచ్చింది, లేకపోతే మనం చేసేది ఏం లేదు.
అదేలే. అదేలే.
మనం ఇంకే ఈ పని తప్పితే మనం ఇంకే పని చేయలేము.
ఉమ్,
ఇంకా ఇంకా పొలాన్ని కనిపెట్టుకొని ఉండటమే ఇంకా.
అదేలే. అండ్ చూసారు కదన్న, అన్న వాళ్ళకైతే చాలా ధన్యవాదములు. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మా సబ్స్క్రైబర్స్కి మీ చెప్పినందుకు. అండ్ చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు వదిలాడు.
ఉమ్,
కొంతమంది అందరికీ బాగా వర్తిస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు పెన్షన్ అంటే నాలుగు వేలు ఇస్తున్నాడు.
ఉమ్.
యాద ఇస్తారు వాళ్ళు కూడా యాద ఇస్తారు. రైతుని కూడా కొద్దిగా కనిపెట్టి చూడమని మేము భావిస్తున్నాం.
అదేలే, రైతుకు కానీ కొంచెం ఉపయోగ ఉపయోగపడాయి.
ఉపయోగపడేవి రైతుని కూడా ఆ విత్తనాలు వేసుకోవటం, అవి గిట్టుబాటు ధరలు అవి కొద్దిగా చూస్తే వాళ్ళు కూడా కొద్దిగా కన్నీటి పెట్టకుండా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. అదేలే, బాగుంటుంది. ఉమ్. అండ్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, రైతు జీవనాధారం గురించి మనతో ఎంతో బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడారు అన్నవాళ్ళు. అండ్ ఇంటర్వ్యూ నచ్చితే లైక్ చేసుకోండి అండ్ షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మరీ ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.